Pushpa two movie collection just నాలుగు రోజులను వరల్డ్ వైడ్గా eight twenty nine crores gross collect చేసింది. నిజంగా వేరే లెవెల్ అరాచకం ఇది. అని చూస్తుంటే రేపు ఎల్లుండో వెయ్యి కోట్లు దాటేసి ఆ తర్వాత ఫిఫ్టీన్ హండ్రెడ్ క్రోర్స్ రెండు వేల కోట్ల దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా ఇంకా సినిమా తగ్గదేమో అనిపిస్తుంది. అసలు ఏ రేంజ్కి వెళ్ళి ఆగుతుందో ఎవడు ఊహించలేకపోతున్నాడు భయ్యా. చెప్తున్నాను కదా, మెయిన్ ఇంత గ్రాస్ ఎందుకు వచ్చింది అంటే మన తెలుగు స్టేట్స్లో ఆంధ్రప్రదేశ్లో సినిమాకి అయితే కలెక్షన్స్ బాగున్నాయి బాగున్నాయి అంతే, అరాచకం లెవెల్లో లేవు. నైజాంలో అయితే మనకంటే కొంచెం ఎక్కువగా ఉన్నాయి. అండ్ నార్త్లో సినిమా బాగా బీభత్సంగా ఆడేస్తుంది. నార్త్లో మీకు ట్వెల్వ్ స్టేట్స్ ఉంటాయి, మొత్తం పన్నెండు రాష్ట్రాల్లో సినిమా అరాచకం లెవెల్లో ఆడుతుంది. అందుకని ఈ రేంజ్ కలెక్షన్స్ అనమాట. Pushpa two తమిళ్ వెర్షన్ పెద్ద లేదు, ఫ్లాప్, ఎందుకంటే బ్రేక్ ఈవెన్ అవ్వదు, తేలిపోయింది. ఇంకా కేరళ వెర్షన్ కూడా కొంచెం లైట్గా నష్టాలు అయితే వస్తాయని చెప్తున్నారు. ఎటొచ్చి సినిమా నైజాంలోని అలాగే హిందీలోని బీభత్సంగా ఎరగాడేస్తుంది. అండ్ అటు యూఎస్ఏలో కూడా కలెక్షన్లు వర్షం కురిపిస్తుంది. యూఎస్ఏలో కూడా హిందీ బుకింగ్స్ చాలా బాగున్నాయి తెలుగు బుకింగ్స్తో కంపేర్ చేస్తే. సో హిందీ వాళ్ళు ఈ సినిమాని బాగా ఓన్ చేసుకున్నారు భయ్యా. మన ఇండియాలో హిందీ వాళ్ళు ఎక్కువ మంది, హిందీ చూసేవాళ్ళు మాట్లాడే వాళ్ళు ఎక్కువ మంది కాబట్టి వాళ్ళు ఈ సినిమాని ఎక్కువగా చూడడం వల్ల ఇన్ని వందల కోట్లు ఈజీగా వస్తున్నాయి అనమాట. మెయిన్గా ఈరోజు సోమవారం సోమవారం మన తెలుగు స్టేట్స్లో సినిమా కొంచెం తగ్గింది. మళ్ళీ ఈవినింగ్ టైంకి టికెట్లు అసలు దొరకట్లేదు అనమాట. నైట్ షోలకి ఫుల్ డిమాండ్ ఉంటుంది. అక్కడ మండే అయినా సరే నార్త్ ఇండియాలో మీకు మార్నింగ్ షోలు కూడా ఫుల్ అయిపోతున్నాయి. మీకు అర్థమవుతుందా? Morning ten o'clock nine o'clock నుంచి షోలు అయితే వేస్తున్నారు భయ్యా. ఇంకా night seven o'clock eight o'clock షోలు అయితే ఇంక చెప్పక్కర్లేదు. ఈవెన్ ఢిల్లీ, ముంబై, చెన్నై లాంటి చోట్ల మల్టీప్లెక్స్లోనైతే అసలు టికెట్లు దొరకట్లేదంట. నార్త్ వాళ్ళు ఎంత పిచ్చి పట్టేసలు ఈ సినిమా చూస్తున్నారంటే హిందీ వెర్షన్కి టికెట్స్ దొరకకపోతే కొంతమంది తెలుగు వెర్షన్ టికెట్లు బుక్ చేసుకుని సినిమాని అయితే చూస్తున్నారు, ఏదోలాగా సబ్ టైటిల్స్లో చూడొచ్చు కదా అని చెప్పేసి. అంత దారుణంగా ఈ సినిమాని చూస్తుంటే ఇన్ని వందల కోట్ల కలెక్షన్లు ఎలా రావు చెప్పండి. కొంతమంది ఫేక్ ఫిగర్స్ ఎక్కువ వేసి చెప్తున్నారు, అది ఇది అంటున్నారు. నిజంగా అలా అయితే లేదు. మీకు ఎంత ఎక్కువ వేసి చెప్పినా ఒక పది ఇరవై కోట్లు యాభై కోట్లు మించి ఉండదు భయ్యా. సినిమాని మెయిన్ హిందీ వాళ్ళు బాగా ఓన్ చేసుకున్నారు. ఇది అందరూ నమ్ముతున్న నిజం. మీరు ఒకసారి సోషల్ మీడియా ఓపెన్ చేసి చూస్తే అర్థమవుతుంది. అక్కడెక్కడో నేపాల్లోని, ఏ ఆస్ట్రేలియాలోని, మళ్ళీ ఏంటి ఐర్లాండ్లోని రకరకాల కంట్రీస్ భయ్యా, న్యూజిలాండ్లో కూడా తెగ ఎరగదీసి చూస్తున్నారు. తెలుగు వెర్షన్ కాదు, నేను తెలుగు వెర్షన్ చెప్పట్లా, హిందీ వెర్షన్ బీభత్సంగా ఆడుతుంది. అంతెందుకు పుష్ప టూ మూవీని బెంగాలీ లాంగ్వేజ్లో కూడా రిలీజ్ చేశారు. మీకు ఆ విషయం తెలుసా? ఇది పాన్ ఇండియా మూవీయే, ఫైవ్ లాంగ్వేజ్ కాదు, మొత్తం సిక్స్ లాంగ్వేజ్లో వచ్చింది. బెంగాలీ వాళ్ళు కూడా పిచ్చ పిచ్చగా చూస్తున్నారు. సాంగ్స్ అన్నిటికీ ఎదరికొచ్చి డ్యాన్స్ వేయడం, ఈ వీడియోలన్నీ తెగ వైరల్ అవుతున్నాయి భయ్యా. సినిమా టికెట్లకి క్యూ లైన్లో నుంచుంటున్నారు. మెయిన్ నార్త్లో ప్రతి రూరల్ టౌన్లోని ఇప్పుడు పుష్ప టూనే సింగిల్ స్క్రీన్ థియేటర్స్ అన్నీ పుష్ప టూతో నిండిపోయాయి. అసలు బాలీవుడ్ వాళ్ళు కూడా నెక్స్ట్ వీక్ ఏ సినిమా ప్లాన్ చేయడం లేదు.
అది దరిదాపుల్లో పోటీయే లేదు భయ్యా. ఇటు నార్త్ నుంచి సౌత్ దాకా pushpa 2 మూవీకి సరైన పోటీ లేదు. మళ్ళీ క్రిస్మస్ టైంకి సినిమా రిలీజ్ అవుతాయి. అంటే ఈ టూ త్రీ వీక్స్ పుష్పగాడి రూల్ అయితే మామూలుగా ఉండదు, సినిమాని పిచ్చెక్కిచ్చేస్తుంది. చెప్తున్నాను కదా, కలెక్షన్స్ అయితే ఏ పదిహేను వందల కోట్లు రెండు వేల కోట్లు ఎక్కడికి వెళ్ళి ఆగుతుంది ఎవడు ఊహించలేడు. నార్త్ ఇండియాలో టికెట్లు లైన్లు నుంచుని కొనుక్కున్నారు, టికెట్లు బ్లాక్లో అమ్ముతున్నారు, అంత దారుణంగా ఉంది. ఇంకా సినిమా యూఎస్ఏలో కలెక్షన్స్ కూడా టెన్ మిలియన్స్ దాటేసి ఇంకా దూసుకు వెళ్తుంది. లాంగ్ రన్లో త్రిపుల్ ఆర్ మూవీకి ఫోర్టీన్ మిలియన్ పైగా కలెక్షన్స్ వచ్చాయి. త్రిపుల్ ఆర్ మూవీని దాటేసి ఆల్ టైమ్ టాప్ ఫైవ్ లిస్ట్లోకి అయితే వెళ్ళిపోయింది భయ్య. ఇప్పటికే పుష్ప మూవీ నెంబర్ ఫోర్త్ ప్లేస్లో ఉంది, థర్డ్ ప్లేస్లో త్రిపుల్ ఆర్ ఉంది, త్రిపుల్ ఆర్ని క్రాస్ చేసేస్తుంది. ఆ తర్వాత ప్లేస్లో బాహుబలి టూ ఇవన్నీ ఉన్నాయి. సో త్రిపుల్ ఆర్ని క్రాస్ చేసి టాప్ టాప్ త్రీలో అయితే ఉంటుంది సినిమా, అది మాత్రం కన్ఫర్మ్. ఇదంతా కూడా మెయిన్ హిందీ ఆడియన్స్ సినిమాని ఇంతలా ఆదరించడం వల్ల జరుగుతుందన్నమాట. సో ఇక నుంచి పాన్ ఇండియా సినిమాలు ఇంకా ఇంకా పెరుగుతాయి. అండ్ పుష్ప త్రీ కూడా హండ్రెడ్ పర్సెంట్ రాబోతుంది, అందులో డౌటే లేదు. సో మీరు ఈ కలెక్షన్ చూసి ఏమనుకుంటున్నారు అనేది కింద కామెంట్ రాయండి. నాకు తెలిసి ఈ కలెక్షన్స్ ప్రభాస్ రేంజ్ కూడా దాటేసేమో అనిపిస్తుంది భయ్యా, నిజంగా చెప్తున్నా. అసలు ఇప్పుడప్పుడే ఈ సినిమా ఈ కలెక్షన్స్ రికార్డ్ని దాటేది సినిమా ఏది నాకు కనిపించట్లేదు. అండ్ ఇంకో ట్విస్ట్ చెప్తాను, చెప్పడం మర్చిపోయాను. pushpa 2 మూవీకి నార్త్ ఇండియా హిందీలో ఓన్లీ హిందీ నుంచే మూడు వందల కోట్ల పైగా గ్రాస్ దాటేసింది. ఇందులో ఫస్ట్ రోజు సెవెంటీ ఫోర్ క్రోర్స్ ఎంత వచ్చింది భయ్యా. కానీ ఫోర్త్ రోజు అంటే సినిమా రిలీజ్ అయిన సండే ఉంది కదా, first weekend Sunday, Sunday eighty six crores ఎంత వచ్చింది. ఎయిటీ సిక్స్ క్రోర్స్ అంటే మామూలు అరాచకం కాదు. ఫస్ట్ రోజు సెవెంటీ ఫోర్ క్రోర్స్, మళ్ళీ సాటర్డే సెవెంటీ సిక్స్ క్రోర్స్ వచ్చి డే వన్ రికార్డ్ని బ్రేక్ చేసింది. మళ్ళీ దాని తర్వాత రోజు సండే ఎయిటీ ఫోర్ క్రోర్స్ వచ్చి, ఓరి నాయనో, ఇప్పటివరకు ఎయిటీ ఫోర్ క్రోర్సే హైయెస్ట్. హిందీలో మీరు ఏ సినిమా తీసుకున్నా, ఖాన్ సినిమా, షారుఖ్ ఖాన్, జవాన్ ఏదైనా సరే ఎయిటీ ఫోర్ క్రోర్స్ని టార్గెట్ని బీట్ చేయాలి భయ్యా పుష్ప టూని దాటాలంటే. నెక్స్ట్ ఏ హిందీ సినిమా వచ్చినా ఇదంతా ఇది అయ్యే సినిమా అయితే కాదు. నేను అనుకుంటుంది ఏంటంటే వార్ టూ మూవీకి బీభత్సమైన క్రేజ్ వస్తే దాటచ్చేమో, చెప్పలేం, దగ్గర దగ్గరగా రావచ్చు. ఎందుకంటే వార్ టూ మూవీలో ఎన్టీఆర్ ఉన్నాడు, సో తెలుగులో ఖచ్చితంగా చూస్తారు. అండ్ హృతిక్ రోషన్ ఉన్నాడు. వార్ మూవీ ఆల్రెడీ పెద్ద హిట్ అయింది, వార్ టూ కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. So War two movie next year August fifteenth ఆ టైంలో వస్తుంది. హాలిడే సీజన్ కూడా కాబట్టి ఫస్ట్ రోజు సినిమా కొంచెం గట్టిగా వెళ్తుందేమో అనిపిస్తుంది. దానికి ఒకదానికే ఛాన్స్ ఉంది భయ్య. ప్రభాస్ ప్రభాస్ రాజాసాబ్ మూవీకి అంత సీన్ అయితే ఉందని నేను అనుకోవట్లేదు. సో మేబీ రిలీజ్ టైంకి ఏమైనా తెలియాలి. And Raja Saab movie next year April tenth రావట్లేదు, పోస్ట్పోన్ అయిపోయింది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. అండ్ దీన్ని అన్నిటిని దాటాలంటే ఇంకా రాజమౌళి మహేష్ బాబు సినిమా రావాల్సిందే. అది వచ్చినప్పుడు పుష్ప టూని దాటుతుంది. అప్పటి వరకు ఇంక నాకు తెలిసి పుష్ప టూని ఎదిరించే సినిమాయే లేదు భయ్యా. మీరేమంటారు కింద కామెంట్ రాయండి సరదాగా. అప్పటి వరకు ఉంటాను ఇక, బాయ్.